హలో అందరికీ, welcome to my channel Dhanuja family vlogs. ఇవాల్టి వీడియోలో Kotappakonda టెంపుల్ చూపిస్తాను. కొండపైకి వెళ్ళే మార్గంలో ఇలాంటి పెద్ద పెద్ద విగ్రహాలను అక్కడక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే పిల్లలు ఆడుకోవడానికి పార్క్ కూడా ఉంటుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. మా పాపకి Aksharabhyasam చేయించడం కోసం ఇక్కడికి వచ్చాము. పరమశివుడు శ్రీ Medha dakshinamurthy స్వామి రూపంలో ఈ ప్రాంతంలో కొలువై ఉన్నారు. Kotappakonda లో పూజలన్నీ చాలా బాగా చేస్తారు, మీరు కూడా చూడండి. ఇక్కడ Aksharabhyasam చేయించుకోవాలి అనుకునే వాళ్ళు ఆ పూజకు సంబంధించిన పూజా సామాగ్రి మొత్తం మనమే తీసుకువెళ్ళాలి. కొండపైన ఏమీ దొరకదు. Aksharabhyasam కోసం కావాల్సిన పూజా సామాగ్రి నేను ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను.
గోవిందాయ నమః, విష్ణువే నమః, నమః, విక్రమ వామనాయ నమః, శ్రీ నమః, విశ్వేశ నమః, పద్మనాభాయ నమః, దామోదర నమః. తనుజానామదేవత్యా అస్య పుత్రకస్య కియానా కియానా నామదేవత్యా నమస్కారం చేసుకుని చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభి వృత్త్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర జన్మరాశి జన్మలగ్న జన్మాంశ వశాతు మమ నామనక్షత్ర నామరాశి నామలగ్న నామాంశ వశాతు మమ అంగగ్రహ భావగ్రహ దశాగ్రహ నవగ్రహ ఆదిత్యాది దక్షిణామూర్తయే దక్షిణామూర్తే నమః. ఆవాహనం ఆసనం ప్రకల్పయామి. దక్షిణామూర్తి ఆసనం సమర్పయామి. యదా దక్షిణామూర్తి స్వామి దేవతాం నమః. ధ్యాయామి, ధ్యానం కల్పయామి, ఆవాహయామి, ఆసనం కల్పయామి, నవరసింహాసనం వయామి. పాదయోః పద్మం ప్రక్షాళయ, హస్తయోః అర్ఘ్యం ప్రక్షాళయ, ముఖం ప్రక్షాళయ, సర్వం ప్రక్షాళయ. బహిర్ణాచుచయే యో వశమతమరుసదస్య భాయే రేనః వసుదేర్వ మాతరః స్మరంగమావసుచ్యాన్వదాభోజనిదాజనాస్ద్వారక స్థానం వయామి. స్థానాద నమః. వస్త్రం దాకండి. వస్త్రం వస్త్రాపి వస్త్రాత్మనా సాక్షాత్ దీపం దర్శ మనస్పత్యర్భే దివ్యనానాభ్యమితాः ఆగ్రే సర్వదేవానాం ధూపాయం ప్రదుక్షితాం ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శ్యామి. దీపలక్ష్మీ దేవతాం నమః. మనస్ఫూర్తి నమస్కారం చేసుకొని స్వామి నమస్కారం చేసుకొని మూలమే కొబ్బరి కొట్టేసిన కొట్టేసి పీస్ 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 రెండు నిమిషాలు. పార్వతీపతయే హర హర మహాదేవ జయ బోలో గణేష్ మహారాజ్ కే జై. దక్షిణామూర్తి భగవాన్ కే జై. ఓం చేసుకొని సుమకశ్చేకంతక్ష కపిలా గజకర్ణకాః భాద్రక్ష వినావిఘ్న రాజగణాదివ ధూమకేతు త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య కోటేశ్వర పలకమదేవేసి పైకి లేచి కుడి చేతికి ఆత్మలు రక్షణ మూడు సార్లు.
కారుణ్య
యాని కాని చ పాపాని జన్మాంతకుదాని చ తాని దాని దక్షిణ దక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప. కూర్చో. కుడి కొడుకుల మీద కూర్చోబెట్టు పాపని, కుడి తల మీద కూర్చోబెట్టు. పైనుంచి ఓం నమ శివాయ సిద్ధం నమః అని చదివిస్తూ చూపించు మూడు సార్లు.
మళ్ళీ వస్తా. ఓం శివ శివాయ. సిద్ధం నమః.
వెనక్కి తిప్పు.
ఆ ఆ.
పూజ అంతా అయిపోయే వరకు మా పాప చక్కగా కూర్చుండింది. మేమే షాక్ అయిపోయాం, ఎక్కడ విసిగిస్తుందో అని చాలా భయపడ్డాము. మొత్తానికి పూజ కంప్లీట్ చేసేసింది. ఇలాగా ముగ్గురికి స్లేట్స్ అన్నీ పంచిచ్చాము. ఒకటి స్వామివారే తీసుకున్నారు. పూజలో పెట్టిన స్లేట్ మనకే ఇస్తారు. పూజ గదిలో పెట్టుకొని పక్క రోజు కూడా రాపించమన్నారు. Aksharabhyasam కోసం ఇక్కడ టోకెన్స్ ఇస్తారు. Token cost around two hundred అలా ఉంటుంది. చాలా తక్కువే కదా. టోకెన్ తీసుకొని ఇక్కడ స్వామివారికి చూపిస్తే మనకి పూజ చేస్తారు. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్వామివారికి మనకి ఇష్టం వచ్చినంత దక్షిణ ఇవ్వచ్చు. మేమైతే హ్యాపీగా ఫీల్ అయ్యాము. పూజ చాలా బాగా జరిగింది. ముఖ్యంగా మా పాప చాలా బాగా కోఆపరేట్ చేసింది. పూజ కోసం కావాల్సిన పూజా సామాగ్రి స్లేట్స్ ఫైవ్ తీసుకోండి, బుక్స్ కూడా ఫైవ్ తీసుకోవాలి, పెన్సిల్స్, అలాగే స్లేట్ పెన్సిల్, ఇంకా జామెట్రీ బాక్సెస్, ఫ్లవర్స్, విడిపూలు, అలాగే మాలలు తీసుకోండి. పూజకు కావాల్సిన కర్పూరం, కడ్డీలు, పసుపు కుంకుమ ప్యాకెట్స్, ఆకు వక్క, ఇంకా ప్రసాదంకి అటుకులు, మరమరాలు, పటిక బెల్లం చిప్స్ అన్నీ కొంచెం కొంచెం తీసుకోండి. బెల్లం ఒక అచ్చు తీసుకోండి. ఇంకా జాకెట్ ముక్క తీసుకోవాలి. అలాగే బియ్యం టూ టు త్రీ కేజీస్ అలా తీసుకోండి. మంచి బియ్యం ఇస్తే స్వామివారు భోజనం చేస్తారు. ఇంతేనండి లిస్ట్. మేమైతే ఈ లిస్టు ప్రకారం తీసుకెళ్ళాము.
కొండపైకి వెళ్ళే మార్గంలో ఇలా చిలక జోస్యం కూడా చెప్తున్నారు. చాలామందే ఉన్నారండి ఇక్కడ. కొండపై నుంచి వ్యూ చూడండి. మీలో ఎంతమంది ఈ టెంపుల్ని దర్శించుకున్నారు? కమెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో చాలా టెంపుల్ వ్లాగ్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూడండి. ఈ టెంపుల్కి ఉన్న ఒక స్పెషాలిటీ ఏమిటో తెలుసా? కొండపైన ఎక్కడ కాకులు కనిపించవు. కాకులకి శాపం అది, కొండపైకి కాకులు రాలేవు. కొండపైన సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం చేసుకోవచ్చు. అసలుకైతే ఈ గుడి కొత్తగా కట్టింది ఈ కొండపైన. పాత గుడికి వెళ్ళాలంటే ఇది మార్గము చూపిస్తాను చూడండి, ఎంత పైన ఉంటుందో ఆ టెంపుల్. ఆ టెంపుల్కి వెళ్ళడానికి ఇప్పటికీ సరైన మార్గం లేదండి. చిన్నపిల్లలతో వెళ్ళాలంటే చాలా కష్టమే, జారిపోతూ ఉంటుంది. ఆ కొండపైన ఉంటుంది. అప్పట్లో ఇక్కడి గుడినే దర్శించుకునే వాళ్ళంట. తరువాత ఇప్పుడు కొత్తగా కట్టారు ఈ టెంపుల్ని. టెంపుల్ ముందు ఇలా నంది విగ్రహం ఉంది, అక్కడ దీపం వెలిగించాము.
పురాణాల్లోని కథనం ప్రకారం ఆ పరమశివుడే ధ్యానం కోసం ఈ ప్రదేశాన్ని ఎంచుకున్నట్లు చెబుతారు. అంతటి మహిమ కలిగిన ఈ ప్రదేశాన్ని మీరు కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. మా కార్కి కూడా ఇక్కడ పూజ చేపించాము. పూజ కూడా చాలా బాగా చేస్తారండి. ఇంకొక విషయం చెప్పాలి, ఇక్కడ రెస్టారెంట్లు అలాంటివి ఏమీ ఉండవు. స్వామివారి అన్నదానం జరుగుతుంది, అక్కడే భోజనం చేయాలి. లేదు అంటే మనం భోజనం తీసుకెళ్ళాలి. మేము వెళ్ళే టైంకి భోజనం కూడా అయిపోయింది, అందుకే చెప్తున్నాను. ఇదేనండి ఇవాల్టి video. Thanks for watching. Take care. Bye bye.